Hello everyone guys, welcome to today's of Telugu. ఈరోజు మనం వీడియోలో చాలా ఇంపార్టెంట్ అండ్ కన్ఫ్యూజ్డ్ టాపిక్, ETFలో ఇన్వెస్ట్ చేయాలా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలా? ఈరోజు మనం దాని మీద ఫుల్ అండ్ క్రిస్టల్ క్లియర్ మాట్లాడుకుందాం. ఒక బిగినర్ లెవెల్ టు ఎవరైతే ఇప్పటికిప్పుడు స్టాక్ మార్కెట్ మీద ఐడియా ఉండి ETFలోని ఆర్ ఎల్స్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది one of the best video అవుతుంది గైస్, I guarantee you. ఎందుకంటే నేను క్లియర్గా వీడియోలో ఒక పక్క ETF ఇంకో పక్క మ్యూచువల్ ఫండ్స్ క్లియర్గా కంపేర్ చేశాను. అండ్ బిగినర్స్ కోసం మ్యూచువల్ ఫండ్స్ అనేది ఒక బ్రీఫ్ అనేది ఇచ్చాను. అండ్ ETF కూడా కోసం బ్రీఫ్ ఇచ్చి ప్రోస్ అండ్ కాన్స్ డిస్కస్ చేశాను. సో ఇంక లేట్ ఎందుకు, వెళ్ళిపోదామా? సో యా, ఫస్ట్ ఆఫ్ all మనం మ్యూచువల్ ఫండ్స్ కోసం మాట్లాడుకుందాం గైస్. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు మనలాంటి ఇన్వెస్టర్స్ ఉన్నారు. మనం ఏం చేస్తాం, మన మనీ ఇప్పుడు ఫర్ సపోజ్ మనం డైలీ శాలరీ నుంచి డిడక్షన్ పెట్టుకోవచ్చు అనమాట. SIP మనం ముందు వీడియోస్లో ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మన ముందు వీడియో ఆల్రెడీ ఇప్పుడు ఐ కార్డ్స్లో ఉంటుంది చూడండి. SIP మీద క్రిస్టల్ క్లియర్ ఎలా మనకి SIP ఎండ్ ఆఫ్ the టైంలో మనకి క్రోర్స్ వస్తాయని అంటారు, కానీ అక్కడ క్రోర్స్ అమౌంట్ రాదు అంటిల్ అన్లెస్ మనం ఒక మూవ్ చేస్తే. అది ఏంటనేది ఆ వీడియోలో ఉంది, క్లియర్గా చెక్ చేయండి. మనకి మంచిగా ఆ వీడియో కూడా క్లిక్ అయింది. So coming to mutual funds, ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనలాంటి ఇన్వెస్టర్స్ మనకి ఇలా 3000 2000 ఇన్వెస్ట్మెంట్ పెడుతుంటుంటాము ఎవ్రీ మంత్. ఇప్పుడు ఈ ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్మెంట్ మనం మేనేజ్ చేయలేం, మనకి ఇప్పుడు టైం ఉండదు. సో అప్పుడు మ్యూచువల్ ఫండ్ అనే సినారియో వస్తుంది అనమాట. ఇక్కడ ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు, ఈ కైండ్ ఆఫ్ మనం ఎంచుకున్న స్కీమ్ ఆయన మేనేజ్ చేస్తుంటుంటాడు. ఇప్పుడు నిఫ్టీ, సెన్సెక్స్ అంటారు చూసారా, వీటిల్లో మనం ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, నిఫ్టీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, నిఫ్టీ మ్యూచువల్ ఫండ్, ఆ నిఫ్టీ మ్యూచువల్ ఫండ్ ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు అనమాట మనం సెలెక్ట్ చేసుకున్న దానికి. ఆయన దాన్ని మేనేజ్ చేసుకుంటూ ఉంటాడు. అండ్ దాంట్లో ఉన్న స్టాక్స్లో మనం పెట్టిన అమౌంట్ని వేరియస్గా ఇన్వెస్ట్ చేస్తుంటూ ఉంటాడు. ఏది గ్రోత్ ఆపర్చునిటీ ఉందో దాంట్లో పెడుతుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎప్పుడైతే రిటర్న్స్ వస్తాయో ఆ రిటర్న్స్ మళ్ళీ మనకి డివైడ్ చేస్తుంటూ ఉంటాడు. ఎగ్జాక్ట్గా మన 3000 దేని దేంట్లో పెట్టాడో అవి వచ్చినవి అలా రిటర్న్స్ మన దాంట్లో మర్జ్ చేసి అలా ఇంకా ఇంట్రెస్ట్ కాంపౌండింగ్ అలాగ అవుతుంటూ ఉంటుంది అనమాట. సో సింపుల్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటనేది.
అండ్ ఫస్ట్ మెయిన్లీ పాజిటివ్స్ కోసం మాట్లాడుకుంటే డైవర్సిఫై అవుతాయి అనమాట. క్లియర్గా మనం పెట్టిన అమౌంట్ అనేది డైవర్సిఫై అవుతుంటూ ఉంటుంది. మనం పెట్టిన స్టాక్స్లోని, I mean ఆ ఫండ్ మేనేజర్ చూస్ చేసుకున్న స్టాక్స్లోని అక్కడ క్లియర్గా అవి మన అమౌంట్ అనేది అటు ఇటు వెళ్ళడం వల్ల మనకి రిటర్న్స్ అనేవి వస్తుంటూ ఉంటాయి. అండ్ హౌఎవర్ ఆ ఫండ్ మేనేజర్ అనేవాడు చిన్న వ్యక్తి కాదు, ఆయన పెద్ద పెద్ద సర్టిఫైడ్ కోర్సెస్ చేసి వస్తారు. పోర్ట్ఫోలియో మేనేజర్స్ వాళ్ళు ఏంటి ఎగ్జాక్ట్గా వాల్యుయేషన్ అనాలిసిస్ అని, రేషియో అనాలిసిస్ అని కొంచెం అడ్వాన్స్ మెట్రిక్స్ ఉంటాయి. అవన్నీ చూసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేసుకుంటారు. దానివల్ల మనకి ఇది ఈ కాన్సెప్ట్లో కూడా మనకు ఒక నెగిటివ్ ఉంది, అది నెక్స్ట్ కాన్లో ఉంది చూసారా ఎక్స్పెన్స్ రేషియో, అది చెప్తాను. అండ్ నెక్స్ట్ బిగినర్ ఫ్రెండ్లీ, మనకి ఏం లేదు, సింపుల్, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టినంత వరకే మీ పని, మిగతాదంతా ఫండ్ మేనేజర్ చూసుకుంటాడు.
ఇప్పుడు సింపుల్, మీరు ఒక స్కీమ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ పెట్టారు. అందులో ఒక స్టాక్ లాస్‌కెళ్ళిపోతుంది అనుకోండి. ఆ ఫండ్ మేనేజర్ ఇమ్మీడియేట్‌గా దాన్ని ఎగ్జిట్ అనేది చేసేస్తాడు. ఒక సర్టెన్ పాయింట్ ఉంటది. ఆ పాయింట్‌కి ఎగ్జిట్ చేసేస్తాడు. అది ఇంకెంత పడినా అనవసరం, మళ్ళీ గ్రో అయినప్పుడు మళ్ళీ ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకుంటాడనమాట. అది మనం ఇన్ కేస్ మనం ట్రాక్ చేయలేదనుకోండి, మనకి అదంతా లాసే కదా! అది అలా ఫాలో అవుతున్నప్పుడల్లా మన మైనస్ మైనస్ అయిపోతూనే ఉంటది. సో, ఇంత బర్డెన్ అనేది మనమే పడదనమాట. సింపుల్‌గా మనం మనీ పెట్టడం వరకే, ఆ స్కీమ్ ఎంచుకున్నంత వరకే మన పని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఎవ్రీ టైమ్ 3000 పెడుతుంటూ ఉంటాం. అలాంటిది వన్స్ ఒకసారి మార్కెట్ ఇప్పుడు ఫాల్ అయిందని విన్నారు. అప్పుడు ఏం చేస్తారు? 3000 ప్లేస్‌లో 5000 పెడతారు కదా! అప్పుడు మనకి మంచి రేటుకి దొరికినట్టు, కొంచెం ఎక్కువ కూడా కొన్నట్టు. దానివల్ల మనకు ఒక అడ్వాంటేజ్ అవుతది. ఇది కూడా ఒక ప్రో మ్యూచువల్ ఫండ్‌లో. కానీ మేజర్‌లీ ఇక్కడ కాన్స్ చూడండి. Expense ratio. Expense ratio ఏంటంటే ఇప్పుడు ఈ ఫండ్ మేనేజర్ పనిచేస్తున్నాడా? మరి ఆయనకి ప్రాఫిట్ ఏంటి ఇక్కడ? మనం పెట్టిన రిటర్న్స్‌లో 1 నుంచి 1.5% వరకు తీసుకుంటాడనమాట ఎవ్రీ ఇయర్. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు 1,00,000 1 ఇయర్ పోయాక మీ దగ్గర ఉన్న అమౌంట్ మీరు అరౌండ్ 60,000 ఇన్వెస్ట్ చేశారు. విత్ ప్రాఫిట్ అన్నీ కలిపి మీకు అది 1,00,000 అయింది. ఈ 1,00,000లో ఆయన 1.1%, 1.5%, కొన్ని 2% కూడా ఉంటాయి. ఇవి ఎవ్రీ ఇయర్ అలా కట్ అవుతూ ఉంటదనమాట. అంటే మనం ఎవ్రీ ఇయర్ ఆయనకి శాలరీ ఇచ్చినట్టు. ఇలా చేయడం వల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిట్ లోడ్. ఇప్పుడు 1 ఇయర్ కొన్ని మీరు స్కీమ్స్‌కి జాయిన్ అయ్యే ముందే మీకు ఉంటది క్లియర్‌గా ఎగ్జిట్ లోడ్ అనేది. ఆ ఎగ్జిట్ లోడ్ అంటే ఏం లేదు. ఇప్పుడు 1 ఇయర్ ముందు మీరు ఎగ్జిట్ అయిపోతున్నారు అనుకోండి మ్యూచువల్ ఫండ్‌లో నుంచి. అది మళ్ళీ ఇక్కడ కూడా 1%, 2% ఉంటది. అది కట్ చేసుకుంటారు వాళ్ళు. సో, ఇదంతా ఒక కాన్ కింద అనమాట. నెక్స్ట్ వచ్చేసి ETF. ETF అంటే ఏం లేదు, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. ఇందాక మీకు క్లియర్‌గా మనం మాట్లాడుకున్నట్టు ఏం జరిగింది? మనం పెట్టిన అమౌంట్ ఒక స్కీమ్‌లో పెడుతున్నాం. ఆ స్కీమ్ నిఫ్టీయో, సెన్సెక్సో అనుకోండి. అది ఎవరు మేనేజ్ చేస్తున్నాడు? ఒక ఫండ్ మేనేజర్ మేనేజ్ చేస్తున్నాడు. కానీ ఈ కాన్సెప్ట్‌లో ఏందంటే ఇక్కడ ఫండ్ మేనేజర్లు ఎవరు ఉండరు. డైరెక్ట్‌గా మనమే ఆ డైరెక్ట్ స్కీమ్‌లో డబ్బులు వేసేసినట్టు. ఆ స్కీమ్‌లో ఇప్పుడు ఫర్ సపోజ్ అక్కడ 60,000 వేసారు అన్నానా? 60,000 1,00,000 అయిందన్నానా? 60,000 ఏం జరిగింది? మీరు ఎక్కడైతే స్టాక్ ఎదుగుతుందో ఆ నిఫ్టీలో, అందులో ఫండ్ మేనేజర్ అనేవాడు ఎక్కువ డబ్బులు పెడతాడు. మీ పెట్టిన 60,000లో. అదే ఇక్కడ ఏంటి? మీరు పెట్టిన 60,000లో ఇప్పుడు నిఫ్టీలో మీరు పెట్టారు కాబట్టి నిఫ్టీలో 50 స్టాకులు కాబట్టి 50 స్టాకులు బై 60,000. ఇప్పుడు ఫర్ స్టాక్‌కి ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ 2,000 వెళ్ళాలంటే ప్రతి స్టాక్‌కి 2,000, 2,000, 2,000 వెళ్ళిపోద్దనమాట. ఆ కాన్సెప్ట్ ఉంటుంది. మొత్తం నిఫ్టీ ఇండెక్స్ గ్రో అయితేనే మీకు డబ్బులు ఇక్కడ పెరుగుతాయి. అక్కడ ఏంటి? ఇప్పుడు ఫర్ సపోజ్ సింపుల్‌గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మ్యూచువల్ ఫండ్స్‌లో మీరు బ్యాంక్ నిఫ్టీలో ఇన్వెస్ట్‌మెంట్ పెడుతుంటూ ఉన్నారు. అర్థమైందా? ఇక్కడ ఏం చేస్తున్నారు ఈటీఎఫ్‌లో? మీరు బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ అనేది పెడుతుంటూ ఉన్నారు. అరౌండ్ మనం మాట్లాడుకున్నాం కదా 500, 510 ఆ రేంజ్‌లో మీరు క్వాంటిటీస్ బై చేస్తుంటూ ఉన్నారు ఎవ్రీ మంత్. ఇప్పుడు మీకు ఇన్ కేస్ మ్యూచువల్ ఫండ్‌లో మనకి ఫండ్ మేనేజర్ ఉన్నాడు కదా! ఆయన ఈ బ్యాంక్ నిఫ్టీని మెయింటైన్ చేస్తున్నారా? బ్యాంక్ నిఫ్టీలో ఆయనకి ఓవరాల్ ఈ బ్యాంక్ స్టాక్స్‌లోనే ఇన్వెస్ట్‌మెంట్ పెట్టే ఛాన్స్ ఉందన్నమాట.
అర్థమైందా? ఈ బ్యాంక్ నిఫ్టీలో ఎన్ని స్టాక్స్ అయితే ఉన్నాయో అన్ని స్టాక్స్‌లోనే ఆయన ఇన్వెస్ట్‌మెంట్ అటు ఇటు తిప్పుతుంటూ ఉంటాడు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఆ మ్యూచువల్ ఫండ్ ఓవరాల్ వాల్యూ మనం పెట్టిన 60,000 కాకుండా మనలా చాలామంది పెట్టుంటారా? అలా ఓవరాల్ ఒక 1 క్రోర్ అనుకోండి. ఆ 1 క్రోర్ ఈ బ్యాంక్స్‌లోనే ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుండాలి. అర్థమైందా? అది సినారియో అనమాట. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్‌లో హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్‌లో ఆయన ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ అనేది పెట్టున్నాడు. ఇక్కడ ఏం జరిగింది మనకి ఈటీఎఫ్స్‌లో మనం బ్యాంక్ నిఫ్టీ కదా! డైరెక్ట్‌గా ఫుల్ ఇండెక్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ పెట్టున్నాం. ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ అనేది ఫాల్ జరిగింది. ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ ఇక్కడ కూడా మనం బ్యాంక్ నిఫ్టీలోనే పెట్టాం. కానీ ఇక్కడ మనం పెట్టిన ఎక్కువ డబ్బు, ఎక్కువ వెయిటేజ్ దేనికి పెట్టాడు ఆయన? హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ పెట్టాడు. ఇప్పుడు ఆ హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ ఏమవుతుంది? పైకెళ్తుంది చిన్నగా. కానీ ఇక్కడ మనకి నెగెటివ్ చూపిస్తుంది కిందకి పడ్డం వల్ల. సో, మీకు ఇక్కడ అర్థమైందా కాన్సెప్ట్? ఇక్కడ ఫండ్ మేనేజర్ చేతిలో ఉంటది మ్యూచువల్ ఫండ్. ETF అనేది మన చేతిలో ఉంటది. అండ్ మోర్ ఓవర్ ETF అనేది మీరు మొత్తం ఇండెక్స్‌లో డబ్బు పెట్టినట్టు. ఇక్కడ ఈ ఫండ్ మేనేజర్ ఏ స్టాక్స్‌లో అయితే డబ్బు పెడుతున్నాడో మీకు క్లియర్‌గా అక్కడ చూపిస్తాడు. ఎంత పర్సెంటేజ్ ఏ ఏ స్టాక్‌లకి వెళ్ళింది అనేది మీరు పెట్టిన డబ్బు. అది ఇక్కడ క్లియర్‌గా మీ ఇన్వెస్ట్‌మెంట్ దానికి వెళ్ళినట్టు. అర్థమైంది కదా మీకు మ్యూచువల్ ఫండ్ అండ్ ఈటీఎఫ్‌కున్న డిఫరెన్స్? అండ్ ఇక్కడ ప్రోస్ వచ్చేసి మనకి మంచి అడ్వాంటేజ్. ఇక్కడ ఎక్స్‌పెన్స్ రేషియో అనేది చాలా తక్కువ. 0.1 నుంచి 0.1% ఉంటది. అది మన నెక్స్ట్ స్లైడ్‌లో క్లియర్‌గా అర్థమవుతది. అండ్ ఇక్కడేమో మనం ట్రేడ్ స్టాక్స్ లాగే ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ETFs కూడా యాజ్ is. And next ఇక్కడ ఐటీఎన్ ఫార్మా. ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఏమైనా ఐడియా ఉందనుకోండి. ఇప్పుడు ఫార్మా ఎప్పుడైనా గ్రో అవ్వచ్చు అన్న సినారియో ఉంది. మీ దగ్గర ఒక అమౌంట్ ఉంది. ఒక లంప్సమ్ ఒక 20,000-30,000 ఇమీడియట్‌గా మీరు అప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకుంటారు. ETFs by చేస్తారు. ఏముంది సింపుల్‌గా మీరు ఫార్మా అంతా గ్రో అవుతుందనే సినారియో వచ్చింది. ఇప్పుడు మొన్న ఏం జరిగింది కరోనా టైంలో ఫార్మా ఒకేసారి ఫాల్ అయింది. ఆ ముందంతా ఫాల్‌లో ఉండే. చాలామంది కరోనాకు ముందు ఫార్మాలో ETFs కొన్నోళ్ళు అండ్ డైరెక్ట్‌గా స్టాక్స్ ఏవైతే గ్రో అవుతాయో తెలియని వాళ్ళు ఈటీఎఫ్స్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. అది ఇప్పటికి ఆల్మోస్ట్ ఎంత గ్రో ఉందనుకుంటున్నారు? అరౌండ్ 80-100% పైనే గ్రోత్ ఉంది. ఇది మనకి అడ్వాంటేజెస్ అనమాట ETFs వల్ల. డైరెక్ట్‌గా మీరు ఇండెక్స్‌లోనే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక మేజర్ అడ్వాంటేజ్ ఏందంటే హై ఎండ్ అడ్వాంటేజ్ ప్లెడ్జ్ చేసుకోవచ్చనమాట. అంటే తాకట్టు పెట్టుకోవచ్చు. మీరు ఇప్పుడు ETFs కొన్నారా? 1 lakh విలువ ఈటీఎఫ్సా? ఆ 1 లాక్‌ని మీరు బ్రోకర్ ఇప్పుడు జెరోధాలోనో, 5 ఇయర్స్‌లోనో మీరు ప్లెడ్జ్ అనే ఆప్షన్ ఉంటది. అది వాడుకొని మీరు అమౌంట్ తెచ్చుకొని ఆ అమౌంట్‌ని మీరు ఇంటర్నల్‌గానే ఉంటది అమౌంట్. మీకు విత్‌డ్రా అనేది అవ్వదు. ఇంటర్నల్‌గానే ఉంటది. దాన్ని మీరు ట్రేడింగ్‌కో, ఆప్షన్స్‌కో కొంచెం అడ్వాన్స్‌గా మీరు వాడుకోవచ్చు దేనికైనా సరే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కాన్స్. కాన్స్ చూసుకుంటే ఇక్కడ లిక్విడిటీ ఇష్యూ మనం ఎంచుకున్న ETFs మీద బేస్ అయ్యి ఉంటుంది, అన్నిటి మీద ఉండదు. దీన్ని బట్టి మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ETFsని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది యాజ్ is index మీదే బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం ఇండెక్స్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. ఇప్పుడు నిఫ్టీ అంటే ఏంటి, ఏ స్టాక్స్ అందులో ఉంటాయి, అవన్నీ కొంచెం కాన్సెప్ట్ ఐడియా ఉండాలి. మరీ హై అండ్ అడ్వాన్స్డ్ నాలెడ్జ్ అవసరం లేదు, బేసిక్ నాలెడ్జ్ ఉన్న ETF by చేసి ఈజీగా సర్వైవ్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్ గైజ్, క్లియర్గా టైం ఇవ్వండి దీనికి, క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. దీన్ని బట్టి పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ క్లియర్గా అర్థమవుతాయి. ఫస్ట్ మ్యూచువల్ ఫండ్ చూసుకుంటే ఇది మేనేజ్ ఎవరు చేస్తారు, మనం మాట్లాడుకున్నట్టు ఫండ్ మేనేజర్. ETFs ఎవరు మేనేజ్ చేస్తాం, మనమే మేనేజ్ చేసుకోవాలి. అండ్ ట్రాక్ కూడా మనమే చేసుకోవాలి క్లియర్గా. మనం ఎప్పటికప్పుడు వీక్లీ ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాం అప్పుడు చూసుకొని ఇది పర్ఫెక్ట్ టైం అని చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో మనం మాట్లాడుకున్నాం, ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకుంటే 0.1 నుంచి 0.5%. ఇప్పుడు 1 lakh 0.1 అంటే ఎంత, మనకి అరౌండ్ 100 రూపీస్ అంతే, పెద్ద ఏం పడదు ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో ఫండ్ మేనేజరే మొత్తం కంట్రోల్ అనేది. ఇప్పుడు ఏదైనా స్టాక్ ఫాలో అవుతుందంటే ఆయనే ఇమీడియట్గా ఒక పాయింట్కి వచ్చినప్పటికి విత్డ్రా చేస్తాడు. అదే మనకి ఇక్కడ ఏదైనా ఇండెక్స్ ఫాలో అవుతుంది అనుకోండి, చాలా రేర్ కేసెస్ ఇండెక్స్ ఫాలో అయిపోతుంది అనేది. ఫాలో అవుతుందంటే మనకి ఆ టైంలో వద్దు, నేను ఇప్పుడు ఇంత రిస్క్, నా రిస్క్ ఫ్యాక్టర్ దాటేసింది, 10% కన్నా ఎక్కువ కరెక్ట్ అయింది, విత్డ్రా చేయాలంటే మనం కొంచెం అవేర్గా ఉండి విత్డ్రా అనేది చేసేసుకోవచ్చు. ఇదంతా మన చేతుల మీద ఉంటుంది ETF అనేది. అండ్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఇక్కడ వచ్చేసి 500తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ETFలో మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు నిఫ్టీ అయితే అరౌండ్ 250 240 దగ్గర ఉంది. బ్యాంక్ నిఫ్టీ అయితే 500కి దరిదాపుల్లో ఉంటుంది. అలా మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి. అండ్ లిక్విడిటీ చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఫ్రైడే విత్డ్రా పెట్టామనుకోండి, మనకి అమౌంట్ మళ్ళీ చేతికి ఎప్పుడు వస్తుంది అనుకున్నారు, ఏ ట్యూస్డేయో వెన్స్డేయో వస్తుంది మన చేతికి మ్యూచువల్ ఫండ్స్లో విత్డ్రా పెడితే. ఆ ఎక్స్పెన్స్ రేషియో అండ్ ఆ ఎగ్జిట్ లోడ్ ఇవన్నీ కట్ అయ్యి. ఇక్కడ ఏంటి మనకి as it is trading stocks లాగే ఇప్పుడు ఆ రోజు అమ్మామంటే ఆ రోజు ఈఓడి లోపే మనకి ఇప్పుడు చూసారు కదా ఇన్స్టెంట్ విత్డ్రా కూడా అయిపోతుంది. సో దీనివల్ల మనకి అమౌంట్ ఇమీడియట్గా పడిపోద్ది అనమాట. అంటే ఇక్కడ కొంచెం మోడరేట్గా ఉంటుంది, అంటే మరీ అంత హ్యూజ్ రిస్క్ ఉండదు, అలాగని హ్యూజ్ ప్రాఫిట్స్ కూడా వచ్చేస్తాయి అన్న కాన్సెప్ట్ ఏం లేదు. మంచిగానే మోడరేట్గా ఉంటుంది రిస్క్ అనేది మ్యూచువల్ ఫండ్స్లో. అండ్ ఇక్కడ మనం ఎంచుకునే ఇండెక్స్ బట్టి ఉంటుంది. ఇప్పుడు నిఫ్టీ 50 చూడండి, పెద్దగా ఫాల్ అయిపోదు, పెద్దగా పెరిగిపోదు, ఒక 2 మంత్స్కి ఒక 4-5% పడుతుంది. ఇప్పుడు డ్రాస్టిక్ ఫాల్ అయిందండి, ఇప్పుడుతో మీరు ఎప్పుడు కంపేర్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ సినారియోలో మీరు చూస్ చేసుకున్న ఇండెక్స్ బట్టి మీకు ఇక్కడ సినారియో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇది మనకి హోల్ వీడియో మెయిన్ టాపిక్. ఇది ఏంటంటే ఇప్పుడు బిగినర్స్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇంటర్మీడియట్ are advance కొంచెం నాలెడ్జ్ ఉంది మార్కెట్ కోసం ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగినర్స్ చూసుకుంటే బిగినర్స్ మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేయాలి గైస్. ఎందుకు అనుకుంటున్నారు? మీకు ఒక బేసికల్లీ మీకు ఒక లార్జ్ క్యాప్, మిడ్ క్యాప్ ఇలాంటివి ఏమి కొంచెం ఐడియా ఉందనుకోండి, అప్పుడు మీరు ఈటీఎఫ్స్లోనే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏం ఐడియా లేదు, మీకు నిఫ్టీ సెన్సెక్స్ కూడా అంతగా ఏం నాకు తెలియదు, నేను స్టాక్ మార్కెట్ ట్రాక్ కూడా చేయను, జస్ట్ ఇన్వెస్ట్ చేయడం వరకే నా పని అంటే ఈ large cap mutual fund and mid cap mutual fund, కొన్ని కాంట్రా అని ఉంటుంది, కాంట్రా మ్యూచువల్ ఫండ్ అని ఉంటుంది. ఇవన్నీ ఏంటి మీకు ఆల్మోస్ట్ ఇలాగే ఒక 20-15% దగ్గరలోనే 1, 1.5, 2 ఇయర్స్ పోయాక మంచిగా రిటర్న్స్ అనేవి వస్తాయి. మీరు వీటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇదంతా నా పర్సనల్ ఒపీనియన్ గైస్. మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ అయ్యే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోండి. సో ఇక్కడ బిగినర్స్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడమే బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే వాళ్ళు టైం ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం ఇస్తే అప్పుడు ETFs అనే కాన్సెప్ట్ the best option. ఇక్కడ అందుకని ఇంటర్మీడియట్ అండ్ అడ్వాన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ETFs ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం. ఇక్కడ ETF first preference ఇచ్చి ఒక బేసిక్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని ఇప్పుడు ఫర్ సపోజ్ 40,000 ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక 10-15,000 ETFస్కి వెళ్ళిపోతాయి. మిగతాది మనం స్టాక్స్కి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటాం అనమాట. కొంచెం రీడ్ చేసి ఏ స్టాక్స్ అయితే గ్రో అవుతాయో అవి ట్రెండ్స్ని, I mean అలాగే మార్కెట్ ట్రెండ్స్ని ఇవన్నీ చూసుకొని కొంచెం ఇప్పుడు ఫర్ సపోజ్ CPR అని ఉంటుంది, ప్రైస్ యాక్షన్ ఉంటుంది, ఇవన్నీ చూసుకొని టెక్నికల్ అనాలిసిస్ ఇవన్నీ చూసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ లెవెల్లో. బట్ బిగినర్స్ మాత్రం యాజ్ is mutual funds కొంచెం రిస్కీ తక్కువ ఉన్నవి చూసుకొని లార్జ్ క్యాప్ అండ్ మిడ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసుకోవడం best option. And lastly conclusion guys, సింపుల్గా మాట్లాడాలంటే స్టాక్లో కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది, రిటర్న్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ దీనికి కొంచెం టైం కన్జ్యూమింగ్ కూడా, కొంచెం ఐడియా ఉండాలి మనం స్టాక్ ఎలా రీడ్ చేయాలి, chart patterns, technical analysis, fundamental analysis కొంచెం. అదే మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే కొంచెం రిస్క్ తక్కువ, కొంచెం స్లో స్లోగా మన ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రో అవుతుంటూ ఉంటుంది. సో దీనివల్ల మనకి ఎక్కువ ఫరక్ పడదు, బ్రెయిన్ మీద మనకి ప్రెషర్ పడదు. మనం మొత్తం మనీ పెట్టడం వరకే మన మెయిన్ సినారియో. ETFs అనేది ఏంటంటే కొంచెం టైం ఇవ్వాలి, కానీ మంచిగా గ్రో అనేది అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇండెక్స్ ఫాల్ అనేది చాలా రేర్ కేస్. ఇప్పుడుకొచ్చి 0%. ఎప్పుడు కూడా ఇండెక్స్ అనేది పడిపోయిందనే ఛాన్స్ లేదు, గ్రో అవడమే తప్ప ఫాల్ అయ్యింది లేదు. ఇది మనకి సినారియో. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీలో ఎవరైతే SIP mutual ఫండ్స్లో చేస్తున్నారో వాళ్ళకి 100% ఈ వీడియో అనేది షేర్ చేయండి గైస్. వాళ్ళకి ETF కోసం పక్కా తెలియాలి. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ అనే కాన్సెప్ట్ ఒకటే కాదు, ETFలో కూడా చాలా హై అండ్ ప్రాఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇంకెందుకు లేట్ మరి, లైక్ చేసి అండ్ షేర్ చేయండి. అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. Thank you guys, thank you so much for watching.